రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం తొమ్మిది మంది బ్యాటర్లు వివిధ ఫార్మాట్ల టీమిండియా తరఫున మన వాళ్ళు సెంచరీలు సాధించారు. కొంతమంది నిరాశపరిచారు, మరికొంతమంది మాత్రం శతకానికి కొద్ది దూరంలో నిలిచిపోయారు. అలాగే ఈ లిస్టులో ఎవరెవరు ఉన్నారో ఇప్పుడు చూద్దాం. ముందుగా అత్యధిక సెంచరీలు సాధించిన లిస్టులో మొదటిగా విరాట్ కోహ్లీ అయితే నిలిచాడు. కోహ్లీ తన గత ఏడాదిలో ముప్పై నాలుగు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడి ఎనిమిది సెంచరీలు అయితే సాధించాడు. ఆ తర్వాత స్థానంలో యువ ఓపెనర్ అయిన శుభ్మన్ గిల్ పేరిట ఉంది. అతడు నలభై ఏడు మ్యాచ్ల్లో ఏడు సెంచరీలు సాధించి రెండో స్థానంలో నిలిచాడు. ఇక ఈ రేసులో టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మ కూడా వెనకడుగు వేయలేదు. రోహిత్ శర్మ ముప్పై నాలుగు మ్యాచ్ల్లో కేవలం నాలుగు సెంచరీలు మాత్రమే చేశాడు. ఇక ఆ తర్వాత తనకు వచ్చిన అవకాశాలను ఉపయోగించుకొని శ్రేయస్ అయ్యర్ విధ్వంస బ్యాటింగ్ చేసి ఇరవై ఐదు మ్యాచ్ల్లో మూడు సెంచరీలు మాత్రమే చేశాడు. ఇక ఆ తర్వాత స్థానంలో ముగ్గురు ప్లేయర్లు నిలిచారు. వాళ్ళు ఎవరంటే సూర్యకుమార్ యాదవ్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఉన్నారు. ముందుగా సూర్యకుమార్ యాదవ్ నలభై మ్యాచ్ల్లో రెండు సెంచరీలు మాత్రమే చేశాడు. ఇక యశస్వి జైస్వాల్ పదిహేడు మ్యాచ్ల్లో రెండు సెంచరీలు, కేఎల్ రాహుల్ ఇరవై తొమ్మిది మ్యాచ్ల్లో రెండు సెంచరీలు మాత్రమే సాధించారు. ఇక మిగిలి ఉన్న ఎనిమిది తొమ్మిది స్థానంలో రుతురాజ్ గైక్వాడ్ అలాగే సంజు శాంసన్ ఉన్నారు. రుతురాజ్ గైక్వాడ్ పదిహేను మ్యాచ్ల్లో ఒక సెంచరీ సాధించగా సంజు శాంసన్ మాత్రం పదమూడు మ్యాచ్ల్లోనే తన సెంచరీ సాధించాడు. ఇదే గత ఏడాదిలో టీమిండియా ప్లేయర్లు సాధించిన సెంచరీ లిస్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.